మామయ్య పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందిరా?
సస్తే పడేయడానికి రెడీగా ఉన్నాం.
ఏం మాట్లాడుతున్నావు చిన్నోడా? బుర్ర పని చేస్తుందా లేదా?
బతకడం కష్టమేరా.
తులసి నీళ్ళన్నా తాగిపించారా?
లేదురా, తాగిపిచ్చాం కానీ తాగట్లేదురా.
పెద్దోడా, మామయ్యకి మనసులో ఏదో బలమైన కోరిక ఉన్నట్లుంది, నువ్వన్న అడుగురా. మావయ్య, నువ్వు పోతే ఏడుద్దామని చూస్తున్నావు, నువ్వేమో పోవట్లా. నీకేం కోరుకుంది మావయ్య, చెప్పు మావయ్య.
ఏమన్నాడు రా?
లవంగం చిట్టి పికిల్స్ నుంచి మటన్ పికిల్ కావాలన్నాడు రా.
ఏం మాట్లాడుతున్నావు పెద్దోడా? అరకిలో మటన్ పికిల్ ఎంతో తెలుసా? 3000.
3000?
అవును, రేట్ ఎక్కువ. ఇప్పుడు ఇవన్నీ మనకు అవసరమా?
మామయ్య కన్నా ఏది ఎక్కువ కాదు. ఆ పికిల్ వాళ్ళ పేరేంటి?
లవంగం.
లవంగం. లవంగం వాళ్ళ దగ్గర నుంచి 5 కిలోలు మటన్ పచ్చడి తెప్పించు.
మరి డబ్బులు?
బుల్లెట్ తాకట్టు పెట్టు. ఏదో బుల్లెట్ అంటున్నారేంట్రా? బుల్లెట్ నాదిరా.
ఆపన్నా చిన్నోడా, మన ఇద్దరం వెళ్ళి పచ్చడి తీసుకొద్దాం పదా.